అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో సర్వమాలాదారులకు యాభై ఐదు రోజుల పాటు భిక్షా కార్యక్రమం చివరి రోజుకు యాభై ఐదవ రోజు సోమవారం కూడా అత్యంత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో జరిగింది. తొలుత ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భిక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం లక్కీ కూపన్ తీసి విజేతగా నిలిచిన స్వామిని శాలువాతో సత్కరించారు. ఈ రోజు భిక్షాదాతలుగా కురసాల కన్నబాబు, శ్రీ విద్యా దంపతులను కొట్టు మనోజ్, సామర్ల కిరణ్లు దుస్సాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ యాభై ఐదు రోజుల పాటు ఈ అన్నదాన కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించిన నూకల రామకృష్ణ సతీమణి నూకల అమ్మాజీతో పాటు భిక్షా కార్యక్రమం కమిటీ సభ్యులు దాతల సహకారంతో దిగ్విజయంగా నియమనిష్టలతో నడిపిస్తున్న కొట్టు మధులను ఘనంగా సత్కరించారు. రెండు సంవత్సరాలుగా సేవలందిస్తున్న కమిటీ సభ్యులకు అయ్యప్ప స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని పలువురు ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో గౌరవాధ్యక్షులు నూకల రామకృష్ణ, అధ్యక్షులు కొట్టు మధు వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి సామర్ల కిరణ్ కుమార్, ప్రధాన కోశాధికారి మద్దుల శ్రీనివాస్ గోపాల్, సహాయ కార్యదర్శి వీరమాచనేని చందు, సహాయ కోశాధికారులు కొట్టు మనోజ్, జగపతి మనోహరం స్వామి పెద్ద ఎత్తున సర్వమాలాదారులు పాల్గొన్నారు.
Kumari M Kumari eight three two eight two double six one zero seven M Kumari Bhavani.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, జై దుర్గా భవానీకి, జై శ్రీ దుర్గా భవానీకి, శ్రీ దుర్గా భవానీకి.
Swami. ఓం శ్రీ స్వామి.
శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
మనం ఈ సంవత్సరం యాభై యాభై ఐదు రోజులుగా ఇక్కడ భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. హరిహర సుత అన్నపూర్ణ సమేత అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం వారి ఆధ్వర్యంలో మరి యాభై ఐదు రోజులుగా ఎంతో నిష్ట నియమాలతో ఇక్కడ భిక్షా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది స్వామి. అందరికీ కుదిరేలాగా వీలు పడేలాగా చేశాము. మరి ఇవాళతో ఆఖరి రోజు, మరి మళ్ళీ సంవత్సరం కలుద్దాం స్వామి. మరి ఈ రోజు భిక్షా ప్రదాతలుగా వ్యవహరిస్తున్నటువంటి వారు శ్రీ కురసాల కన్నబాబు గారు, శ్రీ విద్యా దంపతులు కూడా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి మనకి ఈ కార్యక్రమానికి గౌరవ అధ్యక్షులు నూకల రామకృష్ణ గారు వారి వారి సంస్థ నుంచి మనకి యాభై ఐదు రోజులకి కూడా సరిపడా వంట నూనెను ఏర్పాటు చేయడం జరిగింది.
మరి సామర్ల కిరణ్ గారు మన ప్రధాన కార్యదర్శి, ఆయన లక్ష రూపాయల ధన సహాయం అందజేయడం, మరి అంతేకాకుండా వారి సంస్థ నుంచి బెల్లం, చింతపండు, అపరాలన్నీ కూడా వారు అందించడం జరిగింది స్వామి. ఈ యాభై ఐదు రోజులకి బియ్యాన్ని అందించడం జరిగింది. మరి అదేవిధంగా మన కోశాధికారి మద్దుల శ్రీనివాస్ గోపాల్ గారు ధన సహాయం అందిస్తూనే మరి ఈ యాభై ఐదు రోజులు కూడా మనకి అన్ని అన్ని విధాల ఖర్చులు అన్నీ కూడా జమా ఖర్చు చేయడం జరిగింది. అవన్నీ కూడా నిన్న మనం లెక్క చెప్పాము. అదేవిధంగా మరి మన శాస ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య గారు మనకి మనం ప్రతిరోజు కూడా ఇక్కడ భిక్షా ప్రదాతల్ని సన్మానించుకున్నాము. అదేవిధంగా ఒక స్వామిని సత్కరించుకున్నాము. మరి దానికి అవసరమైనటువంటి శేష వస్త్రాన్ని తిరుపతి నుంచి తెప్పించి అందజేయడం జరిగింది. గారపాటి తపనా చౌదరి గారు, అదేవిధంగా అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం గారు, దీపక్ నెక్స్ట్ జెన్ ఫీడ్స్ అధినేత వారు మనకి ఈ యాభై ఐదు రోజులకి సరిపడా కందిపప్పుని అందజేయడం జరిగింది స్వామి. మరి వంకినేని భానుప్రకాష్ గారు లక్ష రూపాయలు ధన సహాయం అందజేయడం జరిగింది. ఎస్ఎంఆర్ పెదబాబు గారు గతంలోనే మనకి గ్రౌండ్ అందరినీ కూడా బాగు చేసి అప్పచెప్పడం జరిగింది. జంటగుర్తి సుబ్రహ్మణ్యం గారు లక్ష రూపాయలు ధన సహాయం అందజేయడం జరిగింది. ఎడ్లపల్లి సుబ్బారావు గారు సూర్యలక్ష్మి మిర్రర్స్ అధినేత వారు లక్ష రూపాయల ధన సహాయం అందజేయడం జరిగింది. అదేవిధంగా Vijaya hospitals, Ritesh heart care centre doctor Ritesh గారు లక్ష రూపాయల ధన సహాయం అందజేయడం జరిగింది. Praveen Kumar Sunkara Phaniteja villa Asian Ushodaya multi speciality hospital వారు యాభై నాలుగు వేల రూపాయల ధన సహాయం అందజేయడం జరిగింది. మరి జీపీ సౌండ్స్ అధినేత ఎడవల్లి కోటి గారు మనకి యాభై ఐదు రోజులకి పందిర్లు, టిప్టాప్ సామాన్లు, మైక్ సౌండ్ అన్ని కూడా అందజేయడం జరిగింది స్వామి. కొట్టు అప్పారావు గారు పాలు, పెరుగు అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. మరి పెద్దనాన్న గారు, విజయశంకర్ గారు ఇక్కడికి ఆకుకూరలు, అరిటాకులు, డిస్పోజల్ సామాన్లు అన్ని కూడా ఆయన అందజేయడం జరిగింది. మరి మా సంస్థ నుంచి కూరగాయలు అన్ని కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ యాభై ఐదు రోజులు సహకరించినటువంటి దాతలకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చి ఎంతో ఇదిగా మన ఇక్కడ భిక్షా కార్యక్రమం స్వీకరించిన స్వాములందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం స్వామి.